Hello everyone, welcome back to our channel life of V3. నేను మీ నవ్య.
వేదా వెళ్తున్నావా?
ఇప్పుడు మేము వెళ్ళేదైతే మావుళ్ళమ్మ తల్లి టెంపుల్కి అండి. వేదాకి ఒక మొక్కు ఉందన్నమాట. ఈ మొక్కు వాడు 5th మంత్లో ఉన్నప్పుడుది. బట్ అది కొన్ని రీజన్స్ వల్ల అవ్వలేదు. అప్పటి నుంచి అది ప్రొలాంగ్ అవుతూ ప్రొలాంగ్ అవుతూ వస్తూ ఉంది. అండ్ ఇప్పటికీ అది టైం వచ్చింది, ఇంకా mokku tirchukovali అని చెప్పేసి మేము వెళ్తున్నాము. అండ్ వాడైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. వాడికి టిఫిన్ పెట్టాలి అంటే చాలా చాలా పేషెన్స్తో పెట్టాలన్నమాట. సో ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము టెంపుల్కి ఎర్లీగా వచ్చాము. ఇంకా అందుకనే కార్లోకి తీసుకొచ్చి కార్లో అయితే ఇంకా బయట అది చూపిస్తూ మళ్ళీ నేను ఇమాజినరీ వాడి స్టోరీస్ చెప్తూ అన్నీ చెప్తూ తినిపించాను. ఫైనల్లీ ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అసలు వేదాది ఆ మొక్కేంటో చూద్దురండి. అండ్ నెక్స్ట్ అయితే మేము మావుళ్ళమ్మ తల్లికి అరటిపళ్ళు గెల ఇవన్నీ తీసుకున్నాము. టెంపుల్లో కూడా ఎంటర్ అయ్యామన్నమాట. అండ్ అక్కడైతే మా మమ్మీ పానకం కలుపుతుంది. యాక్చువల్గా చలివిడి పానకం కూడా తెచ్చాము. పానకము కార్లో కలుపుకొస్తే ఒలిగిపోతుంది కదా, అందుకనే బెల్లం ఇవన్నీ బిందెలో వేసుకుని వచ్చేసాము. వాటర్ ఒక్కటి సపరేట్గా వాటర్ బాటిల్లో తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కలుపుతున్నాము. అండ్ ఇక్కడైతే వేదా మొక్కుకి అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, thulabaram అండి ఇది. యాక్చువల్గా వీడికి 5th మంత్లో వేద ఎంత వెయిట్ అయితే అప్పుడు ఉన్నాడో అంత వెయిట్కి thulabaram వేయిస్తాము, పటికి బెల్లం అమ్మవారికి అనేసి ఒక మొక్కు ఉంది. బట్ అది చాలా చాలా రీజన్స్ వల్ల ఇంతవరకు లాగ్ అయిపోయి అవ్వకుండా అయిపోయిందనమాట. అండ్ now ఇప్పుడైతే మేము వాడు ఎంత వెయిట్ అయితే ఉన్నాడో ఇప్పుడు అంత వెయిట్ thulabaram వేయాలి కదా. యాక్చువల్గా వాడు ఏజ్ వచ్చేసి 2.6 కంప్లీట్ అయింది, అంటే 2 years 6 months complete అయింది. ఇప్పుడు వాడు 14+ ఉండాలి వెయిట్, బట్ వాడు ఎగ్జాక్ట్గా 12 ఉన్నాడండి. ఇంకా మేము ఆవిడ వెయిట్కి అంతా పటికి బెల్లం అయితే తీసుకొచ్చాము. ఇంకా వేదానైతే ఆ వెయిట్ దానిపైన కూర్చోపెట్టానండి. ఆ thulabaram పైన కూర్చోపెట్టగానే వాడికి ఫస్ట్ ఏదైనా కంగారు వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. అంటే వీళ్ళందరూ ఏంటో ఏదో చేస్తున్నారు అని భయపడిపోతాడు. మళ్ళీ లాస్ట్కి అదే కావాలి అదే చేస్తానని ఏడుస్తాడు. ఏదైనా కూడా అంతే, సంక్రాంతి టైంలో కూడా అంతే. భోగిపళ్ళు పోస్తుంటే ఫస్ట్ ఏడ్చాడు, ఏంటో వేసేస్తున్నారు హెడ్ పైన అని. లాస్ట్లో వాడే అన్నీ తీసుకుని వేసి ఇంకా వేయి ఇంకా వేయి అని అడిగాడు. ఇక్కడ కూడా పాపం చాలా ఏడుస్తున్నాడు అదేంటో అనుకుని. ఇంకా మేము అందరం వాడికి చెప్తున్నాం, ఏం కాదు నాన్న ఏం కాదు ఇలా అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాము, వాడికి అర్థం అవ్వాలి అని. అండ్ నేనైతే అమ్మవారిని చూపించి అంతా చెప్తున్నాను. ఇక్కడ ఏమైందంటేనండి, వాడి లెగ్స్ కింద నేలకి అంటే భూమికి టచ్ అయ్యాయి కదా. సో వాడి వెయిట్కున్నంత మేము 12 kgs పెట్టగానే కూడా వాడు తూగిపోయాడు, బాగానే తూగిపోయాడు అనమాట. సో వాళ్ళు ఏమన్నారు అంటే, అలా కాదు, కాళ్ళు అనేవి నేలకి టచ్ అవ్వకుండా కొంచెం పైకి కూర్చోబెట్టండి అంటే నేను మా తమ్ముడు కొంచెం కుస్తీ పడి వాడిని కూర్చోబెట్టాము. అండ్ మేము ఎక్స్ట్రా ఇంకో 1.5 కేజీ పటికి బెల్లం కూడా తెచ్చాము. వాళ్ళు ఏమన్నారు అంటే కరెక్ట్గా వచ్చింది కదా, అలా కాకుండా కొంచెం ఎక్స్ట్రా తెస్తే ఏంటి అంటే మేము ఆల్రెడీ తెచ్చామండి అని చెప్పేసి ఆ 1.5 కేజీ కూడా మొత్తం అక్కడ పెట్టేసింది. ఇంకా మా మమ్మీ వేస్తుంది కదా మొత్తం. ఇంకంటే 13.5 కేజెస్ వేసామండి బెల్లం మొత్తం అమ్మవారికి. పటికి బెల్లం 13.5 కేజెస్ ఇచ్చామన్నమాట. అలా మొక్కు తీర్చుకున్నాము. అండ్ ఫైనల్లీ వేద అయితే కొంచెం రిలాక్స్ అయ్యాడు. మేము చెప్తున్నాము అమ్మా అని అడుగు అని అంటుంటే దండం పెట్టుకుని అమ్మా అని అన్నీ అడుగుతున్నాడు. సో ఫైనల్లీ రిలాక్స్ అయిన తర్వాత వాడు కొంచెం కామ్ అయిన తర్వాత మేము అందరం కూర్చుని అక్కడ వాడితో ఫొటోస్ దిగాము. వాడికి ఫస్ట్ అలా ఉంటాడు కానీ తర్వాత ఏదన్నా చేస్తున్నాడు అంటే ఇంకా మళ్ళీ అదే చేస్తాను అని అంటాడు. ఇంకా వాడు అక్కడ కూర్చుని లేవనంటున్నాడు. ఇంకా అయిపోయింది నాన్న లేవు అంటే లేవని ఇంకా అని అక్కడే కూర్చుంటున్నాడు. సర్లే కూర్చో అని చెప్పేసి మేము అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాము. యాక్చువల్గా రోజు మావుళ్ళమ్మ తల్లి గుళ్ళో హోమం కూడా ఉందండి. మేము ఇంకా ఇవన్నీ లేట్ అయిపోతాయేమో వేదాతో మళ్ళీ ఇబ్బంది పడాలనుకున్నాం. బట్ చాలా ఎర్లీగా మేము వెళ్ళగానే చాలా బాగా అయింది. And we are really blessed నిజంగా. ఆ మొక్కు ఇప్పటికీ ఉండిపోయింది ఉండిపోయిందని చాలా కంగారు పడ్డాం, కానీ చాలా బాగా జరిగింది. ఇంత మంచిగా జరగడానికి కూడా లైక్ రీజన్ ఏంటి అంటే మా తమ్ముడికి ఈయన తెలుసండి, ఫ్రెండ్ అంటారు. లైక్ ఈయన పేరు వెంకన్న అని ఇప్పటికీ 40 టైమ్స్ మావుళ్ళమ్మ తల్లి మాల వేసుకున్నారంట. సో తమ్ముడికి బాగా తెలుసు, ఇంకా ఆయనే అన్ని దగ్గరుండి చూసుకున్నారు ఎవ్రీథింగ్. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి చలివిడి పానకం, చీర, కుంకుమ, పసుపు, గాజులు, పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చామండి. ఇంకా అవన్నీ అమ్మవారికి ఇద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. సో అమ్మవారికి కూడా అదంతా ఇచ్చేసామండి. అది అయిపోయిన తర్వాత మాకైతే పంతులు గారు ఆశీర్వాదం అది ఇచ్చి ఇంకా ప్రసాదాలు అవి కూడా ఇచ్చారు. మాకు ఈ మొక్కంతా తీరిపోయిన తర్వాత అసలు చాలా భారం దిగిపోయినట్టు అయిపోయింది. ఇంకా అందరం కూర్చుని పులిహోర ప్రసాదం ఇస్తే అది తింటున్నాము. మా వేద చూడండి ఎంత బుద్ధిగా కూర్చున్నాడో.
వేదా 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 తిను, బాగుందా? తిను తిను.
నార్మల్‌గా వాడంతట వాడు ఏం తినడండి. బట్ ఆ రోజు బానే పులిహోర తింటున్నాడు. సరే వాడు బానే కూర్చుని తింటున్నాడు అని చెప్పేసి, ఇంకా మేము తెచ్చిన చలివిడి, పానకం ఇవన్నీ ఉన్నాయి కదా! ఇంకా గుడికొచ్చిన వాళ్ళందరికీ ఇద్దాము అని నేనైతే అందరికీ ప్రసాదం పంచిపెడుతున్నాను. సో మొత్తానికైతే అలా కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫిఫ్త్ మంత్ మొక్కు ఇప్పుడు ఉంది అంటే ఇంకా వాడికి ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా ఏదన్నా అయినా కూడా మాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. మొక్కులు ఉండిపోయాయి కదా, మొక్కులు ఉన్నాయి కదా, సో అవి అవ్వలేదు, అవి అయిపోతే బాగుండేది కదా ఇప్పటికీ.
ఇంకేది జరిగినా మొక్కుల పైకి వెళ్తుంది, మనం ఏదో ల్యాక్ చేస్తున్నాము అనే ఫీలింగ్ వస్తుంది. అంటే ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, సమ్ లైక్ నెగిటివ్ ఎనర్జీస్ అన్నట్టు అలాగా మైండ్ అంతా అటువైపు వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మావుళ్ళమ్మ తల్లి మొక్కు అయితే అయిపోయిందండి. వేదాది ఇంకొక మొక్కు ఉంది, ఇంకా అది కూడా కంప్లీట్ చేసేయాలి. మీరు నా లాస్ట్ వీడియో చూస్తే మేము మోపీదేవి కూడా వెళ్ళాము, అది యాక్చువల్గా నాదనమాట. సో అది కంప్లీట్ అయిపోయింది అండ్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక మొక్కు ఉంది. మేము ఈ మొక్కులన్నీ ఉన్నాయి, ఇదంతా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పే ఉగాదికి ఈ లీవ్స్ హాలిడేస్ అన్నీ కలిసి వచ్చేలా వచ్చి ఇవన్నీ తీర్చుకున్నాము. సో ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి కూడా వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా వేద అయితే ఫుల్గా ఆడుకున్నాడు అనమాట.
జీ అని వెళ్తావా ఎక్కడికి? సరే వెళ్ళు, డెకత్లాన్కి వెళ్ళు.
ఇంకా ఇది వచ్చేసి the next day అండి. ఇక్కడ మొత్తం మేము లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని వెళ్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే వేదాది ఇంకొక మొక్కు ఉంది అని చెప్పాను కదా, ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. సో మేమైతే dwaraka tirumala వెళ్తున్నాం. చిన్న tirupathi అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరికైతే ఐడియా ఉంటుంది. యాక్చువల్గా మాకు అటు సైడ్ ఉండే వాళ్ళకైతే ఫస్ట్ పుట్టెంటుకలు ఎక్కువగా చిన్న తిరుపతిలో ఇస్తాము అని మొక్కుకుంటారు. బట్ ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళు ఏంటి అంటే పెద్ద తిరుపతిలో అంట వాళ్ళ మొక్కు. ఇంకా ఫస్ట్ వేదాకి 1 year complete అయిన తర్వాత పెద్ద తిరుపతిలో మొక్కు ఇచ్చేసాం వేదాది. ఇంక ఇప్పుడైతే చిన్న తిరుపతిలో కూడా మొక్కు ఇద్దాము, అంటే జుట్టు ఇచ్చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యామండి. మేము స్టార్ట్ అయ్యేసరికి 6 అయింది ఎగ్జాక్ట్గా. యాక్చువల్గా మేము 4:30 to 5 మధ్యలో స్టార్ట్ అయిపోదాము, ఎర్లీగా కంప్లీట్ చేసుకుని వచ్చేయాలి, మళ్ళీ కొంచెం సమ్మర్ కదా, ఎండ ఎక్కువైతే వేద ఇబ్బంది పడతాడు అనుకున్నాము. బట్ అలా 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 లేట్ అయిపోయి 6 అయిపోయింది. ఇంకా సన్ రైజ్ చూసుకుంటూ అయితే వెళ్ళాము. అండ్ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి కూడా ఎగ్జాక్ట్గా 8 అట్లా అయిందనమాట. అంటే భీమవరం నుంచి మాకు tirupathi వెళ్ళడానికి 2 hours అలా టైం పడుతుంది. సో మేమైతే టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇంకా అక్కడ మళ్ళీ పార్కింగ్ ఇవన్నీ చేసుకొని వెళ్ళేసరికి కొంచెం టైం పట్టింది. మేము యాక్చువల్గా వచ్చింది వీక్ డేనేనండి, అయినా కూడా క్రౌడ్ ఎక్కువే ఉన్నారు. నార్మల్గా సాటర్డేస్ అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటారు. సో మేము అందుకనే ఆ రోజు సాటర్డేస్ వెళ్ళిన ఇబ్బంది పడతాము అని మేము వీక్ డేస్లో వచ్చాము. అయినా కూడా అప్పుడు కూడా క్రౌడ్ ఎక్కువే ఉన్నారనమాట. అండ్ మాకు ఇంకొక భయం ఏంటి అంటే వేద ఆ హెయిర్ తీసేటప్పుడు అసలు వాడు ఏం చేస్తాడా అనేది. ఇంకా వేదకైతే చెప్తూనే వస్తున్నాము. వాడి చిన్నప్పుడు అంటే లైక్ 1 ఇయర్కి ఇచ్చాం కదా పెద్ద తిరుపతిలో మొక్కిచ్చి గుండు చేయించుకున్నట్టు. నేను ఆ ఫొటోస్ అన్నీ కూడా చూపించాను. గుండు చేస్తారు నాన్న, నీ హెయిర్ తీస్తారు, అప్పుడు నువ్వు ఏడవకూడదు, గోవిందా గోవిందా అని చెప్పుకోవాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను. కానీ నాకు మళ్ళీ ఒక పక్కన టెన్షన్. వాడు మామూలుగానే నార్మల్గా మీరు ముందు చూసారు కదా thulabaram కూర్చోబెడితేనే ఏడ్చాడు, ఇంకా ఇది అసలు ఏం చేస్తాడా అని చెప్పి చాలా భయం వేసింది. అక్కడ కూడా నేను గుండు నాన్న నీకు గుండు అవుతుంది అని చెప్పి వీడియో తీస్తున్నాను, వాడు కూడా హెయిర్ చూపించి గుండు గుండు అని చెప్పుకుంటున్నాడు అనమాట. సో ఇక్కడ నుంచి మేము కేశఖండనశాలకి వెళ్ళడానికి ఇక్కడ కార్ అయితే పార్క్ చేసామండి. పార్క్ చేసి మొత్తము మా బ్యాగ్స్, లగేజ్ అంతా తీసుకుని స్టార్ట్ అవుతున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం రష్గానే ఉంది. ఎందుకంటే టైం 8 అట్లా అయింది కదా, కొంచెం రష్ ఉంది. సో మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టికెట్స్ అవన్నీ తీసుకొని అయితే వెళ్ళాము. బట్ మా వేదాకి అప్పుడే అర్థమైపోయింది, అంటే ఇంకా గుండు చేస్తారు, హెయిర్ తీస్తారు, సంథింగ్ ఏదో జరుగుతుంది అని అక్కడ అదిగో స్టార్ట్ చేసేసాడు. వాడికి అదే స్నానం చేయించాలి కదండి ఫస్ట్, అది చేయించడానికి కొంచెం ఆ డైపర్ అవన్నీ తీస్తుంటే ఇంక అప్పటికే స్టార్ట్ చేశాడు. మా హస్బెండ్ మా తమ్ముడు పాపం వాడిని స్నానం చేపించి తీసుకొచ్చారు. ఇంకా వీడైతే మమ్మ మమ్మ పట్టుకో, డాడా పట్టుకో అని ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఇంకా చాలా బెటర్ అండి. లైక్ 1 ఇయర్ ఆ టైంలో అయితే కొంచెం వేద హైపర్గా ఉండేవాడు కదా. మేము పెద్ద తిరుపతిలో అసలు ముగ్గురం పట్టుకున్నా ఆపలేకపోయాము. నేను, మా తమ్ముడు, మా హస్బెండ్ ముగ్గురం పట్టుకున్నా కూడా వాడిని అస్సలే ఆపలేకపోయాం. బట్ ఇప్పుడు ఓన్లీ మా తమ్ముడు మా హస్బెండ్ పట్టుకున్నారు, ఇంకా బాగానే ఆగాడు. సో ముక్కులన్నీ కూడా అయిపోయాయండి. నేను మా మమ్మీ కూడా 3 కత్తిర్లు ఇచ్చేసాము. ఇంక అందరం ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్ళే దారిలో బొట్టు పెడుతుంటే మళ్ళీ కుయ్యి అని ఏడ్చాడు, నార్మల్ అయిపోయాడు. బట్ ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. మేము 9కి లోపలికి వెళ్తున్నా కూడా చాలా ఎండగా ఉంది అప్పటికే. సో ఇంకా మళ్ళీ ఫోన్స్ అవన్నీ అక్కడ క్లాక్ రూమ్ ఉంటుంది కదా, సో అక్కడ బయటే ఉంటుంది, అక్కడ ఇచ్చేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. దర్శనం కూడా త్వరగానే అయిపోయింది. లైక్ అంటే కొంచెం వీక్ డేస్లో వెళ్ళడం వల్ల 30 to 40 మినిట్స్లో దర్శనం అయిపోయింది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇక్కడ మండపం దగ్గర ఏంటి అంటే మా మమ్మీ వాడి గుండు పైన కొంచెం లడ్డూలు వేస్తాను అని మొక్కుకుందంట. Because చిన్నప్పుడు మాకు కూడా పుట్టింటికలు ఇచ్చిన తర్వాత ఇక్కడ చిన్న తిరుపతిలో ఇలా లడ్డూలు వేసారంట గుండు పైన. ఇంకా వేద కూడా అలానే వేస్తాను అని చెప్పి మొక్కుకుని ముందు రోజే చిన్న చిన్న తొక్కుడు లడ్డూలు, ఒక కేజీ తొక్కుడు లడ్డూలు మాకు అక్కడ చేయించారన్నమాట. స్వీట్ షాప్లో భీమవరంలోనే చేయించేసి తీసుకొచ్చాము. సో ఇక్కడ వేద అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఎందుకంటే వాడికి నేను చెప్పాను, ఇప్పుడు నీ హెడ్ పైన భోగిపళ్ళు పోస్తాము అని. వాడికి ఎప్పుడైతే ఆ సంక్రాంతి భోగిపళ్ళు పోసామో అప్పటి నుంచి ఇష్టం అన్నమాట. ఏదన్నా ఫ్రూట్స్ చూసినావని నెత్తి మీద వేసుకుని భోగిపళ్ళు అని అంటూ ఉంటాడు. సో మేము అది చెప్పిన తర్వాత అందుకే అంత కామ్గా కూర్చున్నాడు. భోగిపళ్ళు భోగిపళ్ళు అని చెప్పాను. మళ్ళీ లడ్డూలు అంటే వాడు ఇంకేదో అనుకుని ఏడుస్తాడా అని అలా చెప్తే బాగా కామ్గా కూర్చుని హ్యాపీగా వేయించుకోవడానికి రెడీగా ఉన్నాడు. అండ్ అక్కడైతే అప్పుడే స్టార్ట్ చేసేసాడు. అంటే మేము వేస్తుంటే వాడు తీసుకుని వాడే వేసేసుకుంటాడంట. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. బట్ మేము చెప్తున్నాము నువ్వు వేసుకోకూడదు వేదా, మేము వేస్తాము అని చెప్పేసి కూర్చోబెడుతున్నాము. అండ్ అవి వేసిన తర్వాత కూడా లడ్డూతో పాటు కాయిన్స్ వేస్తాం కదండి చిల్లర.
సో అవి మనం తీసుకోవచ్చు. అవన్నీ తీసుకోవడానికి కూడా ఆవిడ వచ్చారన్నమాట. అండ్ ఇంకా ఎవరినైనా పిలుద్దాము అంటే ఎవరికి వాళ్ళు అక్కడ కొన్ని అకేషన్స్లో చేసుకుంటున్నారు. అంటే మీరు మా వెనకాల అబ్జర్వ్ చేస్తే అక్కడ ఒక బాబుకి అన్నప్రసన్న అదంతా చేస్తున్నారు. అలానే మాకు ఇటు సైడ్ ఫ్రంట్కి చూస్తే అక్కడ ఒక బాబుకి నామకరణం చేస్తున్నారు. ఇలా ఎవరైతే లైక్ ఇలా మొక్కులు ఉంటాయో వాళ్ళు అక్కడ డిఫరెంట్ అకేషన్స్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళేమో చూస్తున్నారు. బట్ మేము చెప్పాము వచ్చి తీసుకోండి ఇలా వేస్తున్నామని. ఇంకా వాళ్ళు చూస్తున్నారు. ఇంకా మేమైతే తీసుకున్నాం అనమాట. అంటే అట్లీస్ట్ మనం తీసుకుంటే ఎవరో ఒకరికి ఇవ్వచ్చు కదండి ఆ లడ్డూలు అవిను. ఇంకా ఇంటి దగ్గర అయినా ఇద్దాము, ఆమె ఒక్క ఆమె అయినా ఎన్ని తీసుకుంటారు అని చెప్పేసి మేము ఆ లడ్డూలు తీసుకున్నాము. ఇంకా కాయిన్స్ అవన్నీ అయితే ఆమె తీసుకున్నారు. సో ఇంకా వేదాకి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. గుండె పైన లడ్డూలు కూడా వేసేసిన తర్వాత మేము శివాలయముకి వెళ్దాము అని అనుకుంటున్నాము. అది dwaraka tirumala కొండపైన ఉంటుందన్నమాట శివాలయం. సో అక్కడికి వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఇన్ బిట్వీన్ అక్కడ కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది, కొండ పగలగొట్టి సమ్ కన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు. ఇక్కడ శివాలయం అయితే చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. అంటే dwaraka tirumala చాలాసార్లు విజిట్ చేశాను, చాలాసార్లు వచ్చాను. బట్ శివాలయానికి ఎప్పుడూ రాలేదు. మేబీ ఇది కొంచెం కొండపైన ఉన్నందువల్ల మరి ఎందుకు ఎప్పుడు మేము రాలేదు తెలీదు. బట్ ఇప్పుడే వచ్చాను. చాలా ప్లెజెంట్గా అనిపించింది అండ్ చాలా బాగుంది. వెనకాలంతా కూడా అసలు చెట్లు, కొంచెం ఫారెస్ట్లా చాలా నచ్చింది. అండ్ ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా ఖాళీగా కూడా ఉంది, అంటే ఎవ్వరు లేరు క్రౌడ్. సో వెంటనే దర్శనం కూడా అయిపోయింది. 11 to 11:15 మధ్యలో మేము అక్కడ కూర్చున్నాము. అండ్ కాసేపు బాగుంది కదా అని కూర్చున్నాం. ఈ లోపు అయితే ఆ ఊసరవెల్లి కనిపించింది. అక్కడే శివాలయం పక్కనే పెద్ద పనస చెట్టు ఉంది. సో ఆ పనస చెట్టు పైన ఈ ఊసరవెల్లి కనిపిస్తే ఇంకా మా హస్బెండ్ వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసారనమాట. నేను యాక్చువల్గా అది కింద దిగుతుందేమో, వేరే కలర్ చేంజ్ అవుతుందేమో అని చాలా వెయిట్ చేశాను. కానీ అది ఆ చెట్టు పైనే ఉండడం వల్ల ఇంకా అది గ్రీన్ కలర్లోనే ఉంది. ఇంకా అటు సైడ్ అయితే మంకీస్ వచ్చాయి. ఇవన్నీ చూసి ఇంకా నెక్స్ట్ అయితే మేము భోజనం చేద్దాము అని అన్నదానం ఉందండి, నిత్యాన్నదానం ఉంటుందన్నమాట. సో అక్కడికి వచ్చాము. మేము ఏ టెంపుల్కి అయినా వెళ్ళినా మ్యాక్సిమమ్ అక్కడ ఆ టైం అయింది అంటే అన్నదానం తింటాం. ఎందుకంటే అది ఒక ప్రసాదంలా అన్నమాట. సో అస్తమాను రామ్ కదా ఇలాంటి టెంపుల్స్కి. నాకైతే ఆ ఎండకి కాళ్ళు కాలిపోయాయండి లిటరల్గా. అసలు ఎంత కాళ్ళు కాలాయంటే ఆ చెప్పులు లేకుండా నడిచేటప్పుడు అసలు నా వాక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట. అండ్ ఇది కూడా ఈ అన్నదానం ప్లేస్ శివాలయంకి దగ్గరలోనే ఉంటుంది, కొండపైనే ఉంటుంది. మేము చాలాసార్లు వచ్చాం. అంటే dwaraka tirumala ఎప్పుడు వచ్చినా తెల్లవారుజామున వచ్చి వెళ్ళిపోవడం వల్ల అన్నదానం కూడా ఎప్పుడూ చేయలేదు. సో ఇంకా మాకైతే ఇట్లా పాసెస్ ఇచ్చారు. అది స్కాన్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క పాస్ అనమాట అలా పంపిస్తున్నారు లోపలికి. మేము ఎంటర్ అయిపోయి ఇంకా భోజనం చేసాము. భోజనం కూడా చాలా చాలా బాగుందండి నిజంగా. మా భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంకొచ్చేసాము. వేదాకి కూడా కొంచెం బాక్స్లో పెట్టి తీసుకొచ్చాం, వాడు పడుకున్నాడు అని చెప్పేసి. సో అలా మొత్తం tirupathi అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా భీమవరం వచ్చాక కొంచెం గోలీ సోడా తాగేసాము అండ్ మా మొక్కులన్నీ తీర్చేసుకున్నాము. We are very happy now.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. See you in next video. Until then bye. This is Navya signing off.